విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో కొండకర్ల ఆవల్లో చేపలు వేటతో బ్రతికే వారికి చేయూత ఇద్దామని I. Krishnakumari అన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా కొండకర్ల ఆవ దగ్గర వాడ్రాపల్లి, మల్లవరం గ్రామాలకు చెందిన చేపలు వేటతో బ్రతికే వారు రెండు వందల యాభై ఆరు మందికి రగ్గులు, కార్చి లైట్లు, దోమలు రాకుండా చేసే అగర్బత్తి పంపిణీ చేసిన అనంతరం ఆమె మాట్లాడారు. తమ సంస్థ తుఫాన్ బాధితులకు, నిరుపేదలకు చేయూత ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండకర్ల ఫిషర్మెన్ అసోసియేషన్ అధ్యక్షులు M Ravana Apparao, కార్యదర్శి Durgarao తదితరులు మాట్లాడారు.
ఇంకా కొండకర్ల గ్రామంలో కొండకర్ల ఆవ మీద ఆధారపడి మేము జీవిస్తున్నాం. మాకు మొంథా తుఫాను వల్ల ఎటువంటి సహకారం కలగ కలగజేయనందున యాక్సిడెంట్ ద్వారా మాకు ఈ దుప్పట్లు దుప్పట్లు తర్వాత.
నేను యాక్షన్ ఎయిడ్ లో పనిచేస్తున్నాను. ఈ రోజు కొండకర్ల ఆవ అనకాపల్లి జిల్లాలో ఈ మోంతా తుఫాన్ వలన ఆ మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారని వాళ్ళకి యాక్షన్ ఎయిడ్ నుంచి రిలీఫ్ యాక్టివిటీ చేశామండి. ఈరోజు వాళ్ళకి ఏంటంటే ఒక బ్లాంకెట్ ఒకటి, ఆ దోమలు అవి కొట్టకుండా వాళ్ళకి దోమలు అగరబత్తులు ఇచ్చాము, మస్కిటో కాయిల్స్, దాని తర్వాత టార్చ్ లైట్స్. ఈ మూడు కూడా మత్స్యకారులు వాళ్ళు వేటకి వెళ్ళేటప్పుడు ఆ ఈ మోంతా తుఫాన్ వలన చాలా ఇబ్బంది పడ్డారు. ఆ దాని వలన ఈ రిలీఫ్ యాక్టివిటీ యాక్షన్ ఎయిడ్ వాళ్ళు కండక్ట్ చేయడం జరిగిందండి.
ఇలా కొండకర్ల గ్రామానికి చెందిన ఆవలో చేపల వేట చేస్తూ జీవిస్తున్న నేను ఒక మత్స్యకారునండి. అలాగే ఈరోజు ముంత తుఫాను వల్ల మా జీవనోపాధి కొద్ది ఇబ్బంది కలిగిందండి. అలాగే మా ఇబ్బందిని కొద్ది గుర్తించి అలాగా కొంతమంది దాతలు మాకు వచ్చి.